బుచ్చిలో కలకలం రేపిన క్రైమ్ నంబర్ గల ద్విచక్ర వాహనం. ఓ దుకాణం వద్ద 5 రోజులుగా నిలిపి ఉన్న క్రైమ్ నంబర్ వాహనం పోలీసులకు సమాచారం అందించిన దుకాణం యజమాని. వాహనాన్ని పోలీస్ స్టేషన్ కు తరలించిన బుచ్చిరెడ్డిపాలెం సీఐ శ్రీనివాసులు రెడ్డి. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం ముంబై జాతీయ రహదారి పక్కన ఉన్న ప్రసాద్ కేఫ్ వద్ద క్రైమ్ నెంబర్ కలిగిన ద్విచక్ర వాహనం గత 5 రోజులుగా ఉంది. క్రైమ్ నెంబర్ కలిగిన వాహనం పోలీస్ స్టేషన్లో గానీ లేదా కోర్టులో గానీ ఉండాలి. ఇలా దుకాణం వద్ద 5 రోజుల నుంచి ఉండటంతో ఎవరు ఇక్కడ నిలిపి వెళ్లారు, ఏదైనా అసాంఘిక కార్యక్రమానికి వాడి ఇక్కడ వదిలేశారా అనే ఆందోళన నెలకొంది. ఎవరు వాహనాన్ని తీసుకెళ్లిపోవడంతో గమనించిన దుకాణదారుడు వాహనంపై క్రైమ్ నెంబర్ను గుర్తించి స్థానిక పోలీసులకు సమాచారం అందజేశారు. సిఐ శ్రీనివాసులరెడ్డి వాహనాన్ని పోలీస్ స్టేషన్కు తరలించి క్షణాల్లో వాహన వివరాలు సేకరించారు. వాహనం పల్లాపల్లికి చెందిన యువకుడిదిగా గుర్తించారు. ఆ యువకుడు తమ స్నేహితుడికి వాహనాన్ని ఇవ్వగా ఆ వాహనం టైర్ పంచర్ చేసి ఆ టీ దుకాణం వద్ద పెట్టి వెళ్లిపోయాడు. పోలీసులు వివరాలు సేకరించి ఇంతకుముందు క్రైమ్ ఉండగా క్రైమ్లో నుంచి విడిపించుకుని తీసుకెళ్లినట్లు గుర్తించారు.
నా పేరు ప్రసాద్ అండి. మా శాంతినగర్ పక్కన టీ షాపు. గత వారం నుంచి AP 26 M 4881 అనే గ్లామర్ బండి ఇక్కడనే అనుమానాస్పదంగా నిలబడి ఉంది. దానికోసం ఎవరు రాలేదు. బండి పంచర్ అయింది అనుకుంటున్నాము, కానీ బండి కోసం ఎవరు రావటం లేదు. బండి కలర్ తీసుకొని పోలేదు. కానీ దీని గురించి మన బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి తీసుకున్నాం. దాని కలర్ వచ్చి తీసుకుపోగలరు బండి కలర్. ఈ బండి ఈ విధంగా అనుమానాస్పదంగా ఉండేసరికి దీనికోసం ఎవరు రాకపోయేసరికి బుచ్చిపాలెం సిఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. సార్ వచ్చి దీన్ని తీసుకొని స్టేషన్లో పెట్టుకో. బండి కన్నా ఉన్నారంటే దాని గురించి స్టేషన్లో మాట్లాడుకోవాలి.
బండి వెనక్కి.
బండి వెనకాల కూడా క్రైమ్ రిపోర్ట్ ఏముంది అంటే ఇది ఆల్రెడీ కోర్టు నుంచి బండి రిలీజ్ అయ్యే బండిగా ఉంది. బండి పంచర్ అయ్యి ఉంది. దీని గురించి అసలు పట్టించుకున్న వాళ్ళు కానీ దేనికైనా కానీ.